Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం 7 గంటల నుండి అయితే ప్రతి ఇంటికి వాలంటీర్లు అయితే ఈ కానుకలు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఆ కానుక ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే ఈ అప్డేట్కి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ రేషన్ కార్డుదారులకు సంబంధించి మనకు మార్చి నెలలో కేజీ రేషన్ బియ్యానికి బదులుగా కేజీ రాగి పిండి పంపిణీ అయితే చేస్తామని చెప్పేసి ఇక్కడ జేసీ శ్రీనివాసులు అయితే వెల్లడించారు. సో ఇక్కడ ఆయన మాట్లాడుతూ జిల్లాల్లో మనకు ఇక్కడ 5.45 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయని చెప్పేసి చెప్పారు. వీరికి రేషన్ సరుకులతో పాటుగా బియ్యానికి సంబంధించినటువంటి ప్రత్యామ్నాయంగా కేజీ రాగి పిండిని అయితే 11 రూపాయలకే అందజేస్తున్నామని చెప్పేసి ఇక్కడైతే ప్రకటించారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు రేపటి నుండి ఏంటంటే రాగి పిండి అంటే మనకు రేషన్ బియ్యంకి బదులుగా రాగి పిండి కూడా మీరు తీసుకునే వెసులుబాటును అయితే కల్పించడం అయితే జరిగింది. అలాగే మనకు మరొక ఐటెం కూడా అయితే యాడ్ చేశారండి. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపటి నుండి మరొక ఐటెంను కూడా అయితే మనకు పంచబోతున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే కేంద్రం వాటా రాక పంపిణీ ఆగింది. పౌర సరఫరాల శాఖ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు రేషన్లో కందిపప్పు సరఫరాపై వస్తున్న విమర్శలపై రాష్ట్ర పౌర సరఫరాల శాఖ ఎండి వీరపాండ్య అయితే స్పందించడం అయితే జరిగింది. సో రేషన్ దుకాణాల ద్వారా ప్రతి నెల కందిపప్పు సరఫరా చేస్తున్నామని చెప్పేసి స్పష్టం చేశారు. కేంద్రం నుండి రాష్ట్రానికి రావాల్సినటువంటి వాటా అనేది రాకపోవడం వల్లే కొన్ని నెలలు పంపిణీ అయితే చేయలేకపోయామని చెప్పేసి వివరించారు. ఈ 5 ఏళ్లలో పౌర సరఫరాల శాఖ ప్రభుత్వం అయితే మనకు 12,438 కోట్ల రూపాయలు అయితే అందించినట్లయితే ఇక్కడ పేర్కొన్నారండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రాగి పిండితో పాటుగా మనకేంటంటే సో ఇది ఏదైతే ఉందో మనకు కందిపప్పు కూడా అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఇలాంటి అప్డేట్స్ ప్రతి ఒక్కరు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.